మమ్మీ రాజా బతుకు బతుకుతున్నాడు ఇక మమ్మీ. బా రాజా బతుకు.
వాడైతే గప్ప.
ఇది మూడు రోజుల తర్వాత వచ్చింది. సర్లే మీరు తినండి, నేను వెళ్తున్నా. నువ్వు అటు తినరా. ఎలా పెట్టేసావమ్మా?
అది నేను అటు వెళ్తుంటే అది వచ్చేసి నన్ను లాగుతుంది. సర్లే అని చెప్పి అక్కడికి వచ్చి ఆ బ్రౌన్ వాడిని చూసి భయపడుతుంది. వాడు కూడా మూడు రోజుల తర్వాత వచ్చిండు కదా, మూడో రోజే కూడా రావటం, ఎక్కడికి వెళ్ళిపోయిండు అనుకుంటున్నాం మనం.
ఆడకు. అవును అవును,
బ్లాక్ అమ్మ అటువైపు అంటే నీళ్లు ఉన్నాయి కదా, పగలైతే మనం చూపించచ్చు వాటర్.
నేను చెప్పా కదా, నేను చూసాను.
అదే అటువైపే ఉంటున్నారు అనేది మనకి. అయితే లేటు కట్టు కాస్త నీళ్లు తాగుతా మునుగుతా తేలుతా ఉంటారుగా బయటకు వచ్చి. వామ్మ గుడ్డ దమ్మ
ఆహా ఉందా? మరంతే, ఇంకేం చేస్తారు మరి? ఇది వెనకాల వాడు వస్తున్నాడు.
అమ్మ పిల్ల తల్లి ఇప్పుడు వచ్చిందిరా, దీని పిల్లల్ని అటువైపే పెట్టుంటది. పిల్లతల్లి రావట్లేదు అమ్మ అన్నా కదా.
అదే
నువ్వు తిన్నా కదా
వీళ్ళు ఇంతే, ఒక్కొక్క ప్లేస్లో ఉండరు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఎందుకు మీరు ఎలా తయారయ్యారు చెప్పండి?
పెడిగ్రీ వస్తాం కానీ పిల్ల తల్లికి సరిపోలే
సరే.
కొంచెం. ఇది పెడిగ్రీ నానబెడితే బాగా వస్తుంది అంటే ఒదిగిద్ది, కానీ క్యాన్లు ఏం పట్టుకోవటానికి ఇది లేదు.
అవును, మూడు బకెట్లు రైస్ చేస్తున్నాం, మళ్ళీ అది తెస్తే అలా అది పట్టుకోవటానికి ఉండదు మళ్ళీ.
అదే
పెడిగ్రీ
అదే పేరు వచ్చేస్తుంది వాడికి.
ఎంజాయ్ చేయండి మమ్మీ.
ఇంకా ఆ దురదలో అదే ఏమంటారు బోడిదలో వెళ్ళకుండా ఉంటే వాడు ఇంకా బాగుంటది.
అవును, తొందరగా వచ్చేది.
అవును ఆ డబ్బా తీసేదాన్ని.
ఎలా చెప్పుకుంటావు మమ్మీ నీకు నువ్వు
ఏమైతే
చెప్పు.
రేపు తప్ప నేను చెప్పడం
పిల్లలు నీకు కనపడాలా, నువ్వు చెప్పాలి, అది కరెక్ట్ పద్ధతి.
అదిగో అక్కడే ఉన్నారుగా, వాళ్ళకి అర్థమైపోతుంది నా భాష.
సరే.
దమ్మా
ఈడేంటి వీళ్ళిద్దరు రావట్లా?
వస్తారు వస్తారు, వాళ్ళకా నచ్చట్లే ఏదో తేడా కొడుతుందా.
ఏం నచ్చట్లే మీకు చెప్పండి, మీ పరిష్కారం చేద్దాం. అన్నంలో మొక్క తక్కువైందా? ఏ ఇంకేం తక్కువైంది?
ఏమైందిరా ఒంటి కలుగుతున్నావే అమ్మ, నువ్వు నన్ను వచ్చి మాకు నువ్వు రిటర్న్ ఎండకుందంట కదా అల్లాడిపోతున్నారు, నువ్వు ఎండాకాలం కదా మాకు ఏదైనా పెట్టెత్తువా అని చెప్పేసి తినట్లా ఈడు కావాలని తీసుకొచ్చేసి
వీళ్ళ ముగ్గురు అసలు అక్కడ ఉండేవాళ్ళు.
ఇలా దొరుకుతున్నారు.
ఈ లారీ అవకడ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారు వీళ్ళు.
అలానే వీళ్ళు తిన్నారు అక్కడ తినే వరకు
అవును, వీళ్ళు తినేదాకా ఏ నువ్వు బెదిరిస్తావా? నువ్వే నువ్వే పొట్టిదానా? పో పో. బెదిరిస్తారంట మమ్మీ, మాకు ఎవరైనా భయపడాలని చెప్తున్నారు వీళ్ళు.
పెడిగ్రీ
ఏ బాగా ఎక్కువైంది వీళ్ళకి, ఇలా భయపడి ఏడేడే దాక్కుంటున్నారు వీళ్ళు.
ఎలా పెడితే పిల్లలు ఇక్కడ వస్తారు. అదే వాళ్ళ రాజ్యంలోకి వీళ్ళు వచ్చి పల్లి
ఫ్లాట్గా ఉందా రోడ్డు వెంటనే తిప్పటానికి.
సరిపదా పోయటం రాలే మళ్ళీ అక్కడికి.
చూద్దాం, కనపడిద్ది మనకి. ఈడ ఏడకి పోదు ఇది.
నేను కూడా పెట్టారా? తిను బుట్టి తిను
ఏంది ఈ ఆట, మూసుకొని తిను.
అంటే అంతే. పాల ప్యాకెట్లు తిన్నదిగా, పాలు ఎక్కువ తాగిద్ది, అన్నం తక్కువ తిను.
తాగబోని దాని లెక్క పాలు తాగుతుంది, అన్నం తినకుండా.
నన్ను పాటర్ ఇటు తర్వాత వేద్దాం వచ్చి పట్టుకొని, ఎందుకంటే ఇప్పుడు చేతులు అన్నం తింటుందిగా అందుకని మళ్ళీ
తర్వాత వేద్దాంలే. అన్నం తిన్న, ఇది అన్నం కూడా సరిగ్గా తిందో. బ్లాక్ ఇది రాలేదుగా,
బ్లాక్ అమ్మ రాలేదు రాలే.
బ్లాక్ ఇది రాలే. బండి కూడా బాగుంది. పిల్ల ఆడికెళ్ళారు
దమ్ముడి ఏమో మరి పిల్లలు ఇల్లే వస్తారు బస్ కింద అన్న వెళ్ళిపోతారు.
అమ్మ, పిల్ల ఆడికెళ్ళారు. లేదు అంత దూరం వెళ్ళరు మమ్మీ,
ఇంకో తల్లి వచ్చిందిగా, పిల్లలు రావట్లే, తల్లి వచ్చింది. మనం ఆ పైకి వెళ్దాం తల్లి ఒక్కసారి.
వద్దు.
చిన్న పిల్లలు ఉన్నారు అక్కడ, నేను చెప్పు అంటే ఒక్కసారి పని. ఏం పిల్లలు ఎవరు రాలి, ముక్కుట్లు ఎవరు?
ఈ కొత్త బ్యాచ్ ఎవరు?
బయట పిల్లలు రానే ఒకసారి తిను,
వీళ్ళంతా ఎవరు? ఎంతమంది వచ్చారు అమ్మ?
వెళ్ళి తినండి.
వీళ్ళు ఎవరు మమ్మీ? ఏయ్
సరే వాళ్ళు మీకు పెడతా పద.
ఏంది ఒకేసారి ఎంతమంది వచ్చేసారు? Okay okay okay. ఆహా ఏయ్ అరమా. ఆహా ఒకేసారి ఏంది ఎంతమంది వచ్చారని. ఈడ కొద్ది చీకటిగా ఉంది, సరిగ్గా కనిపించలే పిల్లలు.
ఏంద్రా నేను తెలుసా నీకు?
తెలుసా అంట. కొత్త కొత్త వాళ్ళందరూ వచ్చేసారు ఏంది ఈరోజు.
ఏమైంది?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, బో ఇంకా ఉన్నారు.
ఏమైంది? వాడు సపరేట్, వాడు ఎలా తినడు. దమ్మా వాడు నైస్ వచ్చింది.
నైస్ పోతాడు ఎక్కువ పాని.
మరీ అంత నైస్ పోవద్దని చెప్పు. ఏడ కురుగుతున్నాడు నువ్వు వెళ్ళే కొద్దీ.
వాడంతే, వాడు స్టైల్.
పోయే కొద్ది ఇంకా వెనక్కి ఆడ కురుగుతున్నాడు. నీ అది తినకుండా వాళ్ళతో పాటు వెళ్ళిపోయింది. సో ఈ ఈ టైంలో మనం వెళ్ళాలి, ఆడ ఉంటే మళ్ళీ వాళ్ళ దగ్గరకు వస్తారు.
మర్చిపోయాలి.
దా ఎక్కు, వెళ్ళి వదిలే దాని వరకు వేరే ఆటి పెట్టు.
ఏది ఆకేది? ఆ అన్నం అన్నం
అదిగో ఇంకో ఆడ ఉంది ఆకు, గాలికి వెళ్ళిపోద్దాం. పెద్దది తెచ్చుకోలేదు నువ్వు, దానికి ఆడ పెట్టి ఆడ పెట్టేసి వాళ్ళే తింటారు. మమ్మీ రాజా బతుకు బతుకుతున్నాడు ఇక మమ్మీ. బా రాజా బతుకు,
వాడెత్తే గప్ప గప్ప వాడు ఎత్తుకుంటే వాడికి అందరూ పెడతారు. మంచం మీద నిద్రపోతుంది చక్కగా.
రాజా బతుకు.
మెలుపుకోరా బుడ్డమ్మ, దా అమ్మదా అమ్మదా దా.
అమ్మో ఈ సైగ కూడా చూసాడు. వస్తున్నాడు మమ్మీ, వస్తున్నాడు మమ్మీ.
నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో, ఇక ఇక వెళ్ళిపో, వాడు వస్తున్నా.